విజయవాడ వరదలు, ప్రకాశం బ్యారేజీ వద్ద వరద పరిస్థితి. విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ వద్ద వరద పరిస్థితి ప్రస్తుతం ఆందోళనకరంగా ఉంది. ఇటీవల భారీ వర్షాలు కారణంగా కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో అధికారులు గేట్లను ఎత్తివేయడంతో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ చర్యలు నగరానికి వచ్చే ప్రమాదాన్ని తగ్గించడానికి అవసరమయ్యాయి. కృష్ణా నదికి ఎగువ ప్రాంతాల నుండి వచ్చే వరద నీరు, వర్షపాతం తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల విజయవాడ పరిసర ప్రాంతాలలోని లోతట్టు ప్రాంతాలు వరద ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. అధికారులు ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు నది పక్కనున్న ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు తరలించమని సూచిస్తున్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉండటంతో స్థానిక అధికారులు నిరంతరం పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచనలు చేస్తున్నారు. వరద పరిస్థితి ఇంకా ఇలానే కొనసాగితే అది విజయవాడకు సవాలు కానుంది. ఈ నేపథ్యంలో ప్రాధాన్యతగా తగిన చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వం ప్రజలందరికీ అప్రమత్తం సలహాలు ఇస్తోంది.